అభివృద్ధిలో వెనుకంజ-అవినీతిలో ముందంజ. జగ్గంపేట నియోజకవర్గంలో సుమారు రెండు వందల కోట్ల అవినీతి. పాటంశెట్టి సూర్యచంద్ర ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి. ఎన్నికల ముందు గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా చూపిస్తామని, ప్రతి మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు, నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేలు నిరుద్యోగ భృతి, ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ మొదలగు అనేక రకాల వాగ్దానాలు నెరవేర్చకపోవడంతో పాటు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట ఎన్నికల ప్రచార సభలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కిర్లంపూడి సభలో గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారులతో కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే ఏలేరు ఆధునీకరణకు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని, ఏలేరు నదిపై శృంగరాయనపాలెం కృష్ణవరం బ్రిడ్జి నిర్మిస్తామని, మల్లవరం ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తామని, కిర్లంపూడి, గండేపల్లి, గోకవరం మండల కేంద్రాలలో డిగ్రీ కళాశాలలో మంజూరు చేయించి భవనాలు నిర్మిస్తామని, గోకవరంలో ఫైర్ స్టేషన్ మంజూరు చేస్తామని, గోకవరం మండలానికి సత్యసాయి డ్రింకింగ్ వాటర్ పునర్నిర్మాణానికి నిధులు కేటాయిస్తామని, ఇంకా మరెన్నో ఎన్నికలు హామీ ఇచ్చిన గెలిచిన తర్వాత రెండు బడ్జెట్లు పూర్తి అయినా మూడో బడ్జెట్లో కూడా నిధులు కేటాయించకపోవడం చాలా బాధాకరమని, ఎన్నికల హామీలు నెరవేర్చడంలో జ్యోతుల నెహ్రూ గారు విఫలమయ్యారని, మట్టి ఇసుక తోలకాలతో సఫలమయ్యారని, సుమారు రెండు వందల కోట్ల రూపాయలు మట్టి ఇసుక అక్రమ రవాణా ద్వారా అవినీతి జరిగిందని సూర్యచంద్ర ఆరోపించారు.
జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో కూటమి గెలిచిన తర్వాత ప్రజలందరికీ గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా చాలా స్పష్టంగా చూపిస్తాం. కూటమి ప్రభుత్వం మరి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చేస్తామని చెప్పేసి హామీల మీద హామీలు ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ అయ్యింది, రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ అయ్యింది. ఇప్పుడు మూడో బడ్జెట్ మన పద్నాలుగో తేదీని రిలీజ్ చేయడం జరిగింది. ఈ బడ్జెట్ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసి మరి బడ్జెట్లో ఏ రకమైన ఎన్నికల హామీలు ఇవ్వని పరిస్థితి. మరి మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం కానీ, మరి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, మరి ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకి యాభై సంవత్సరాలకే పెన్షన్ కానీ, ఇలా ఏ ఒక్కటి కూడా పూర్తి కాని పరిస్థితి. ఏదో ఒకటి రెండు అరకొరగా పూర్తి చేసి మరి అది కూడా తక్కువ తక్కువగా పూర్తి చేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జగ్గంపేట ఎన్నికల సభలో జగ్గంపేట నియోజకవర్గం చాలా వెనకబడిపోయింది, జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించండి అని ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ తాళ్ళూరు ఎత్తిపోతల పథకం కానీ, అదే రకంగా మల్లవరం ఎత్తిపోతల పథకం కానీ, ఏలేరు ఆధునీకరణకి నిధులు ఇవ్వడం కానీ, గోకవరం, గండేపల్లి, కిర్లంపూడి డిగ్రీ కళాశాల నిర్మాణం కానీ, శృంగరాయనపాలెం, కృష్ణవరం బ్రిడ్జ్ నిర్మాణం కానీ అన్ని పనులు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఒక్కటి కూడా చేయని పరిస్థితి. ఒకసారి చూడొచ్చు మీరు.
నెహ్రూ గారిని కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి గెలిపించగానే మనం గతంలో శాంక్షన్ అయిన కిర్లంపూడి డిగ్రీ కాలేజీని ప్రారంభించలేదు, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఏలూరు ఆధునీకరణని జగన్ ప్రభుత్వం ఆపేసింది, దానిని ముందుకు తీసుకెళ్తాం. ఏలేరు నది పైన ఎస్ తిమ్మాపురం టు కృష్ణవరం బ్రిడ్జిని శాంక్షన్ చేసిన ప్రభుత్వం రద్దు చేసింది, దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
చెప్పడం జరిగింది.
లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ
హామీలన్నీ కూడా
మళ్ళీ ప్రారంభించే బాధ్యత మాది. విద్యకు ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ ఏమేం కాలేజీలు కావాలో అన్ని కాలేజీలు పెట్టే బాధ్యత మాది. మీ ఆరోగ్యం కోసం అవసరమైతే ప్రభుత్వ
అన్ని ప్రతి పని కూడా మేం చేస్తాం, నాది బాధ్యత అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా చెప్పడం జరిగింది.
ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా.
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా ఇవ్వని విధంగా జగ్గంపేటలో హామీలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ జగ్గంపేటలో ఓడిపోయింది, రెండు వేల తొమ్మిదిలో జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం ఓడిపోయింది, రెండు వేల పద్నాలుగులో జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం ఓడిపోయింది, రెండు వేల పంతొమ్మిదిలో జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం ఓడిపోయింది. నాలుగు సార్లు ఓడిపోయింది. తప్పనిసరిగా జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించండి, అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్పేసి నాడు నమ్మించి ఓట్లు వేయించుకుని గద్దెనెక్కిన తర్వాత ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదే. ఈ సమస్యలన్నీ కూడా మీరు ముఖ్యమంత్రి గారికి మీకు చిత్తశుద్ధి ఉంటే, జ్యోతుల నెహ్రూ గారికి జగ్గంపేట నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ అభిమానం ఉంటే, మరి రేపు ఎల్లుండు అంటే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఈ బడ్జెట్ పై చర్చ జరుగుద్ది. బడ్జెట్ మనం పద్నాలుగో తేదీని ప్రవేశపెట్టారు, పదిహేడు పద్దెనిమిది తేదీల్లో చర్చ జరుగుద్ది. మీరు ఈ చర్చలో మీరు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వీడియోలు చూపించండి. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరే మాట్లాడారు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. నన్ను ప్రజలు అడుగుతా ఉన్నారు, అక్కడ నాయకులు అడుగుతా ఉన్నారు, వీధిలో తిరిగితే తిరగడానికి అవ్వదు రేపు పొద్దునని చెప్పేసి మీరు నెహ్రూ గారు మీరు మాట్లాడగలరా? మీలో చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే రేపు ఎల్లుండు ఈ వీడియోలు మీరు చూపించండి.